కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత అనేక మందికి అవకాశాలు కల్పించారు. వారి యొక్క ఆశీస్సులు, వారు ఇచ్చినటువంటి అవకాశంతోనే నేను ఎమ్మెల్సీగా ఎన్నికై 3 సంవత్సరాలైంది. ఎమ్మెల్సీ అందరిలా, ఎందుకంటే ఇక్కడ నా ముందు సీనియర్ శాసనసభ్యులు, నాకంటే ఒక 2 దశాబ్దాల పైగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు వెంకట వీరయ్య గారు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా గెలుస్తా ఓడుతా రాజకీయం అనేది వేరే విషయం, కానీ గెలిచిన తర్వాత ప్రజలకు ఎట్లా పనిచేయాలనేది నేను వెంకట వీరయ్య గారిని చూసి నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే వారు వయసులో నాకంటే చిన్నవాడు, కానీ అనుభవంలో నాకంటే పెద్దవాడు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక చేస్తా, ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మనకి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ప్రజలతో కలిసి పనిచేయాలి, ప్రజల కోసమే ఉండాలనేటువంటిది ఆయన యొక్క సిద్ధాంతం. కాబట్టి కేసీఆర్ గారు ఇచ్చింది మనకు అవకాశాన్ని పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, ప్రజలకు సేవ చేయడం కోసమే. అందుకోసం రాజకీయ నాయకులు ఎవరైనా కానీ పదవి వచ్చేది కేవలం అలంకార ప్రాయం కాకుండా పదవి ఉన్నప్పుడు ఉండేసి పదవి లేనప్పుడు ప్రజలకు దూరంగా ఉంటాం కాదు. పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజలతోనే ఉన్నటువంటి వాడే ప్రజానాయకుడు. అందుకోసం అది వెంకట వీరయ్య గారిని చూసి అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. రెండవ విషయం, నా ఎన్నికల సందర్భంగా కూడా అనేక విషయాల్లో కూడా వెంకట వీరయ్య గారు ఒక వెనకాల ఉండి ఒక ధైర్యాన్ని ఇచ్చి ఎన్నికల్లో మనం ఈ యొక్క స్థానాన్ని గెలుచుకోవటానికి తోడ్పడినటువంటి వ్యక్తి. మనం కూడా భవిష్యత్తులో ఇక్కడ ఈ ఆఫీసు ఇంత మంచిగా నడుస్తుందంటే అందరి యొక్క సహకారం ఉంది. ప్రత్యేకించి ఈ సందర్భంగా మన ఆఫీస్ స్టాఫ్ నా బిఏ సుమంత్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ ఏ ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారి ఎమ్మెల్యేలైనా కానీ మామూలు కార్యకర్త అయినా ఎవరికి ఇచ్చేటువంటి గౌరవాన్ని వాళ్ళకి ఇచ్చుకుంటూ పార్టీకి వచ్చి ఆఫీస్కి వచ్చే వారిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కసిరించుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓపికగా నెమ్మదిగా సమాధానం చెప్తూ, అట్లాగే వాళ్ళతో పాటు పనిచేస్తున్న ఆఫీస్ స్టాఫ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విషయాలు చెప్పారు అన్న, ముందు మీకు కంగ్రాచులేషన్. అయితే నాకు ఒక కోరిక ఉంది, అన్నతో చెప్తాను. నేను కేవలం యూనియన్ తరపు నుంచి నా ఒక్కరి తరపున ఈ 3 నెలల్లో 22 లక్షలు నేను మీ తరపున ఇప్పించాను అందరికీ. అంటే లోకల్ అయిపోయింది, ఒక శ్రీరామ యూనిఫామ్స్ అయిపోయింది. నా ప్రాణమిత్రులు ఒక అతను చనిపోయారు, వాళ్ళు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ చనిపోయారు. వాళ్ళకి మొత్తం 6 బ్యాచ్, 6 బ్యాచ్లో ఒక అతను చనిపోతే మిగతా 5గురికి కేవలం ఆ ఒక్క సీజన్లోనే 15 లక్షలు నాకు డైరెక్ట్గా ఇచ్చాను. తర్వాత సాయి అని చెప్పి నాకు తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ మదర్ ఏదో చిన్న ఇన్సిడెంట్ అయ్యి హాస్పిటలైజ్ అయితే అర్ధరాత్రి 11:30 కూడా అక్కడ పార్టీ ఆఫీస్లో పోరాడి సీఎం రిలీఫ్ ఫండ్ అప్పటికప్పుడు నాకు 5 లక్షలు శాంక్షన్ చేయించారు ఆన్ the spot. అయితే అన్నకి ఎంత ఇది ఉంటుందంటే కార్యకర్తల మీద, ఒక రోజు నేను ఇక్కడ నిల్చుంటే తమలో పక్కన అన్నారని చెప్పి అన్న ఫీల్ అయ్యి అన్న నన్ను ఫీల్ చేసి మాట్లాడారు. అంత క్లీన్గా అబ్జర్వ్ చేసిన నాయకుడు అన్నమాట తాత మధు గారు. అందుకే అన్న ఆ లెవెల్లో ఉన్నారు. అన్న, thank you so much. మీకు ఇట్లాంటి వాళ్ళు మరెన్నో ఉపయోగపడాలని, ఇంతకన్నా పై పదవులు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Congratulations, thank you.